నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఈ గ్లాస్ తోమినందుకు, ఈ గిన్నె తోమినందుకు కనీసం ఒక్కొక్క రూపాయి తీసుకున్నా ఈ ఇరవై ఏళ్లలో నేను తోమిన అంట్లకి ఖచ్చితంగా నేను కోటీశ్వరాలను అయిపోయేదాన్ని.
ఏమ్మా, మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.
నేను అచ్చటాలకు లేట్ అవుతుంది.
ఎటు పోతున్నావు?
మా సాయితగాడు వచ్చిండట, అని చూడక సాన్ రోజులు అవుతుంది, పోయి సూచేత్తా.
నీ దోస్తులు సల్లగుండా ఎప్పటికి దోస్తులేనా?
ఎప్పటికి దోస్తులు కాదే, అప్పుడప్పుడే. ఎప్పటికుండేది మీరే.
ఏంటిది మేమా?
అవును, రామునికి సీత, కృష్ణునికి రాధ, నాకు నువ్వు. ఉదయం అయితే ఉష అరుణ, సాయంత్రం అయితే సంధ్య, చీకటైతే జ్యోతి దీప, పడుకున్నాక స్వప్న, నువ్వు చూసేటప్పుడు నయన, నువ్వు వినేటప్పుడు శ్రావణి, మాట్లాడుతున్నప్పుడు వాణి, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంసవు, నవ్వుతున్నప్పుడు హాసిని ప్రసన్నవు, అద్దంలో చూసుకున్నప్పుడు సుందరివి, నీళ్లు తాగేటప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్రవు, అబద్ధం ఆడేటప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి, ఆలోచించేటప్పుడు ఊహవు, చదువుతున్నప్పుడు సరస్వతివి, కోపంలా భైరవి. ఇట్లా చెప్పుకుంటా పోతే కుప్పలు కుప్పలు మీరే. ఇక ఎక్కడున్నాడు చెప్పు నా దోస్తు.
Swarnalatha, now it is your turn. Cyclone అంటే ఏమిటి? సైక్లోన్ అంటే ఏమిటి?
సైకిల్ కి పెట్టే లోన్ సార్.
వేడి తీసుకుని చట్ల పెట్టినవేంటే వాత పడింది.
ఇగో ఇది రాసుకో మరి.
ఆ నువ్వే వాత పెట్టి నువ్వే ఆయింట్మెంట్ ఇస్తావా?
రేపటితో ఆయింట్మెంట్ ఎక్స్పైర్ అయిపోతుంది, మరి ఎందుకు వేస్ట్ చేస్తాం? రాసుకో.
ఎటు పోతున్నావు?
మిరప చెట్టు కింద కోడి నిందట, జున్ను బాలు విండదందుకు పోతానా? అత్తవా నా తోకంబడి దా అడుగు అవతల వెట్ట పాపం. ఎటు ఎటు ఎటు.
ఏమండి, ఈ రోజు నుంచి మీతో నేను మాట్లాడను, గొడవ పడను.
సరేలేవే.
ఎందుకు ఏంటని అడగరా?
అడిగాను అనుకో, మళ్ళీ అదొక పెద్ద గొడవ అవుద్ది. ఎందుకు వచ్చిన గొడవ?
హలో, ఇప్పుడు నాకు కొట్టు, నేను మళ్ళీ నీకు రేపు కొడతా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
మళ్ళీ కావాలంటే పది రోజుల్లో నేను కొడతా.
Okay okay okay.
సరే సరే గాని ఇప్పుడు కొడుతున్నావా లేదా?
సరిపోయారు ఇద్దరును.
చూసారా పరిస్థితి ఎలాగుందో? ఈ ఫోన్ పేలు గూగుల్ పేలు వచ్చాక డబ్బులు అడిగే పరిస్థితులు ఎలాగే తయారయ్యాయి.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా?
ఏమండి, ఈ రోజు నుంచి మీతో నేను మాట్లాడను, గొడవ పడను.
సరేలేవే.
ఎందుకు ఏంటని అడగరా?
అడిగాను అనుకో, మళ్ళీ అదొక పెద్ద గొడవ అవుద్ది. ఎందుకు వచ్చిన గొడవ?
చెల్లి. ఒరే అన్నయ్య, నీకు బండి రాదు, బావ బండి తీసుకెళ్ళదని చెప్పానా? ఇండికేటర్ ఇరిపేశావా?
చెల్లి, ఇది ఒక్కటే మిగిలింది.
ఏమండి, మా ఇంటికి ఫోన్ చేశారట, నిజమేనా?
నిజమే.
గొడవ పడిన ప్రతిసారి ఇంటికి ఫోన్ చేసి మా అమ్మని మా నాన్ని ఎందుకు తిడతారండి? అంతగా తిట్టాలనిపిస్తే నన్ను తిట్టండి.
ఇప్పుడు ఫోన్ సరిగా పనిచేయలేదు అనుకో, ఫోన్ తిడతామా కంపెనీ వాడిని తిడతామా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మార్నింగ్ లేట్గా నిద్రలేచే వాళ్ళందరూ బద్దకస్తులని కాదు, వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి. అవి పూర్తి అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా.
సార్ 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 ఏంటి సార్ అది?
వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి, అవి పూర్తి అవడానికి కొంచెం టైం పడుతుంది కదా,
అందుకని లేట్గా లేస్తారు.
మీరింత జరిగినా మారరా? ఇప్పటికైనా మారండి.
మారాలా? మారాలంటే ఏం చేయాలి?
మీకన్నా చిన్నవాళ్ళని చెల్లి అని పిలండి, మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి.
అలా మాత్రం పిలవను.
ఏ, ఎందుకు పిలరు?
అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది.
ఝాన్సక్క
నువ్వా? పొద్దు పొద్దున్నే నీ కేసేంట్రా? రే, ఇవాళ అసలే పద్నాలుగు కేసులున్నాయి. పిచ్చి పిచ్చి కేసులన్నీ తీసుకొస్తావు, తిక్క తిక్కగా వాదిస్తావు, తలనొప్పి వచ్చేలా చేస్తావు. ఒక్క కేసన్నా గెలిచావంట్రా? కోర్టు టైం అంతా వృధా చేస్తావు.
Your honour, నా క్లయింట్ నాయుడు గారు అబ్బాయి పద్నాలుగు సంవత్సరాలకే సిజేరియన్ ఆపరేషన్ చేశాడన్నది అభియోగం. ఇది పూర్తిగా అబద్ధం.
Objection your honour. Doctor Naidu తన పద్నాలుగేళ్ల కొడుకు చేత ఆపరేషన్ చేయించాడన్న మాట నిజం, it's true. కానీ వాళ్ళని నెల రోజు నుంచి బెదిరిస్తున్నాడు. కేసు పెట్టినందుకు తన రాజకీయ పలుకుబడితో కేసు మాఫీ చేయాలని ప్రయత్నిస్తున్నాడు. అది నేను పేపర్లో చూసి కోర్టులో పిల్లేశాను మేడం.
ఏ షా your honour, operation జరిగేటప్పుడు చిన్న పిల్లాడు అక్కడ ఉన్న మాట వాస్తవమే. ఏదో ఆపరేషన్ చూస్తానని మారాన్ చేస్తే తండ్రిగా లోపలికి తీసుకెళ్లాడు. చూడ్డానికి లోపలికి వెళ్ళినందుకే ఆపరేషన్ చేసేసినట్టు అంటే అంతెందుకండి, పోయిన వారం మీ అమ్మాయి సిట్టిది కోర్టు చూస్తానంటే తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నారు. ఆ మాత్రానికి ఆ చిన్నపిల్ల తీర్పు ఇచ్చేసినట్టంటే. ఒరే ట్రారా బంట్యా, ఒక్కసారి ఈ సంటి పిల్లాన్ని చూడండి మేడం, సాచురేటెడ్ ఫ్యాట్ పెట్టి ఎంత ముద్దుగున్నాడో పసి గుడ్డు.
సార్ సార్ చీమల మందు సార్, బాగా పనిచేస్తుంది, ఒక ప్యాకెట్ తీసుకోండి సార్.
నాకే నాలుగు నులిసేస్తుంది నాలుగు రోజుల నుండి మందు తాక్క, ఇంకా సీమలకు కూడా మందు కొనాలా?
అయ్యో ఏంది కుంటుకుంటా కుంటుకుంటా వస్తున్నావు?
ఏ దెబ్బ తాకిందే?
ఇంట్లో ఆయింట్మెంట్ ఉన్నది, దెబ్బ తాకిన అక్కడ రాసుకో.
తేపోవే, పానాలు నెల్లిపోతానాయి.
ఇగో ఆయింట్మెంట్. అగో మళ్ళేటో పోతావు?
చెరువు కట్టకు పోయేత్తనే.
ఆ నీ పంట ఏమైనా పాత్ర పెట్టుకున్నావా చెరువు కట్టకెందుకు?
నువ్వే దెబ్బ తాకిన కట్ట రాసుకోమంటివి కాదే, చెరువు కట్టకే తాకిందే నాకు దెబ్బ.
పొద్దున బయటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుండి తలనొప్పి అని చెప్పేసి అల్లాడుతున్నావు. పద ఎంఆర్ఐ తీపిస్తా పద.
ఎంఆర్ఐ ఖర్చు ఎంత అవుతుందండి?
ఎంత అవుతుంది? ఎనిమిది వేల రూపాయలు అవుతుంది.
పొద్దున శారీ షాప్కి వెళ్ళినప్పుడు పట్టు చీర ఎనిమిది వేల రూపాయలు చెప్పాడు. ఎంఆర్ఐ ఖర్చు పెట్టి ఎనిమిది వేలు ఏందో, నాకు పట్టు చీర కొనవచ్చు కదండి.
మరి నీ తలనొప్పి?
ఆ పట్టు చీర కొనలేకపోయాననే కదా ఈ తలనొప్పి వచ్చింది.
తల్లి నువ్వే ఇంతనా ఈ ప్రపంచం ఏ పిల్లమైన.
భాగ్య, వానత్తాంది, రాగి పాత్రలో నీళ్లు పట్టుపో.
ఆ గా వాన నీళ్ళెందుకు?
వర్షం నీళ్లు రాగి పాత్రలో పట్టాలే. పట్టిన తర్వాత నాలుగు రోజులకు తల స్నానం చేయాలి.
ఆ, తలస్నానం చేసినాక గుబురు గుబురు ఎంటకలు పెరుగుతాయా?
ఏ కాదు, ఎంటికలన్నీ తడిచిపోతాయి.
ఏమే, అమ్మ నాయన వస్తున్నారట, ఇంట్లో బిర్యానీ ఉండు. వచ్చేది మీ అమ్మ నాయన.
పొద్దుగాలనేటో పోతానవు?
గుడికి పోతానా.
ఏమో ఎన్నెల్లేంది దేవుని మీద అంత భక్తి పుట్టుకత్తాంది.
ఓ పిచ్చిదాన, శ్రద్ధగా గుడికెళ్తే శాంతి దొరుకుతది. అట్లనే మంచి భావనతోటి పూజ, హారతి, అర్చన, ఆరాధన చేయించి దేవుని ముందట జ్యోతి వెలిగిస్తే తృప్తి, ముక్తి లభిస్తాయి. ఒక్క దగ్గరనే ఇన్ని దొరికితే పోక తప్పుతుందా?
ఏం చేస్తున్నావే?
నేను చిన్నప్పటి నుంచి గాంధీ గారి కోసం విన్నాను గానీ అతన్ని ఎప్పుడు చూడలేదండి. ఈ నోటు మీద ఉన్న నెంబర్ అతనిదే అనుకుంటా. ఆయనకి ఫోన్ చేసి మన ఇంటికి పిలుస్తున్నాను. ఏంటి ఈరోజు సండే కదా, నాకు వంట చేయాలని లేదండి. బయట నుండి ఆన్లైన్లో ఏదైనా తెప్పించుకొని తింటూ భయంకరమైన దయ్యం సినిమా చూస్తూ ఎంజాయ్ చేద్దామండి.
సరే, నువ్వు తినడానికి ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేయి, అంతలో నేను మన పెళ్లి వీడియో వేస్తాను.
సరే.
ఒసేయ్, ఏ పనికి ఆ సీరియల్ చూస్తావు?
చెప్పావా?
సీరియల్ చూసి చూసి బోర్ కొట్టదా నీకు?
బోర్ కొట్టడానికి నేనేమన్నా సీరియల్ చూస్తున్నానా? వాళ్ళు కట్టుకున్న చీరలు చూస్తున్నా.
బాబు, నీ పేరేంటి నాయనా? గాలి సీను. ఆహా, గాలిలో వద్దు నాయనా, కొంచెం భూమి మీద పోనీ, నీకు పుణ్యం ఉంటది.
చెప్పండి మేడం, ఏంటి మీ సమస్య?
డాక్టర్ గారు, ఈ మధ్య మా అన్నయ్యకి జుట్టు బాగా ఊడిపోతుందండి. ఊడకుండా ఉండడానికి ఏమైనా మెడిసిన్ ఉంటే ఇవ్వండి సార్.
మమ్మీ, నువ్వంటే నాకు మస్తు ఇష్టం మమ్మీ, కానీ ఎట్లా చూపించాలో అర్థమైతలేదు.
అయ్యో దాందేముందే, గిన్నెలు కడిగేసేయి, ఇల్లుకి తుడిచేసేయి, బట్టలు విండేసేయి, నాకు అర్థమైపోతుంది.
వస్తే ఏం టాబ్లెట్స్ ఇచ్చావే? ఎక్స్పైర్ అయిపోయి ఇక్కడ రాసుంది చూడు.
దానికి ఎందుకండి అంత కంగారు పడతారు? ఇదిగోండి, ఎక్స్పైరీ డేట్ ఉన్నది నేను కట్ చేసి తీస్తాను, ఇవి మీరు వేసుకోండి.
అంటే మీ అబ్బాయిలే గొప్పని అంటుంటారు కదా, దానికి ఒక రీజన్ చెప్పండి.
అబ్బాయిలకి జాబ్ ఉందనుకో, జాబ్ లేని అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకుంటారు. అదే మీ అమ్మాయిలకి జాబ్ ఉంటే జాబ్ లేని అబ్బాయిల్ని పెళ్లి చేసుకున్నట్టు ఒక్కరిని చూపించు.
నేను ఒక విషయం చెప్తా, నువ్వు ఒకసారి రిపీట్ చేయి, నువ్వు రెండు సార్లు రిపీట్ చేయి, సరేనా? సరే సరే సరే. ఆగండ్రా ఆగండ్రా
ఆగండ్రా ఆగండ్రా.
నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా.
నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా. నేను ఇంకా స్టార్ట్ చేయలేదురా.
సీత, బయటేమో చల్లగా వర్షం పడుతుంది, నాకేమో వేడి వేడిగా బిర్యానీ తినాలనిపిస్తుంది.
వండేసుకుంటాం గలు, దానికి నా పర్మిషన్ ఎందుకు?
నీ పర్మిషన్ ఎవడు అడగలేదు, నువ్వు వండుతావేమోనని చెప్తున్నాను.
సరేలేండి, వండుతాను.
ఇంతకీ నీకు బిర్యానీ వండడం వచ్చా?
లాదమ్మగలు.
మరెలా?
యూట్యూబ్ తల్లుండగా దిగులెందుకు దండగా.
Much, much, much later.
ఇదేంటి చికెన్ బయటే ఉంచేసింది? సీత,
ఏటమ్మగలు?
మసాలా కలిపిన చికెన్ గంట ఫ్రిడ్జ్ లో కదా పెట్టాలి, నువ్వేంటి బయటే వదిలేసావు?
ఆల్రెడీ ఫ్రిడ్జ్ లో పెట్టాను కదా అమ్మగలు.
పెట్టానంటుంది, మరి చికెన్ ఏమి ఇక్కడే ఉంది?
అంత ఆలోచించకండి, లండి చూపిస్తాను. ఇదిగోండి, ఒక గంట ఫ్రిడ్జ్ లో పెట్టాను.
ఒసై, గంట ఫ్రిడ్జ్ లో పెట్టమంటే గంటను తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టడం కాదు, చికెన్ నే గంట సేపు పాటు ఫ్రిడ్జ్ లో పెట్టమని.
దట్టా I think వాటో వాటు.
అడ్మిషన్ ఫీజు ఒక ఐదు వేలు, స్కూల్ ఫీజు ఒక ఇరవై ఐదు వేలు, బస్ ఫీజు ఒక ఇరవై ఐదు వేలు, బుక్స్ యూనిఫామ్కి ఒక ఐదు వేలు, గేమ్స్కి ఒక రెండు వేలు.
మేడం, మరి చదువు?
దానికోసం మీరు ట్యూషన్లో జాయిన్. మోదీ గారు నేను ఒకటే. ఈ దేశంలో ఏం జరిగినా దానికి కారణం మోదీ గారే అయినట్టు, ఈ ఇంట్లో ఏం జరిగినా దానికి కారణం నేనే అంటారు. మా పిల్లలు తినకపోయినా, అల్లరి చేసినా, మాట వినకపోయినా, ఫోన్ పగలగొట్టినా.